భగవద్భక్తులందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశనం చేసి ముక్తి వైపు నడిపించేందుకు గురువుల ఆవశ్యకత ఎంతో ఉంది. ఈరోజు వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. మానవులుగా జన్మించి భూమి మీద పుట్టినప్పుడు పురాణ పురుషులు సైతం గురువుల దగ్గర విద్యను అభ్యసించారు. శ్రీరాముడికి గురువుగా విశ్వామిత్రుడు, శ్రీకృష్ణుడికి సాందీపుడు, పాండవులకు గురువుగా ద్రోణుడు. ఇలా పురాణాలు చూసుకుంటే గురువు యొక్క గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలనుకుంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలగలిసిన రూపమే గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానాన్ని పొందింది గురువే. అలాంటి గురువుని పూజించుకోవడం మన యొక్క విధి.
గురువు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకటై జన్మించిన రూపం. అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే గురువు. గు అంటే అంధకారము లేదా అజ్ఞానము, రు అంటే నిరోధించుట లేక నశింపచేయుట అని అర్థం. గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థం.